డబ్బుంది కదా అని అనవసరమైన కొంటూ పోతే అనవసరంగా అవసరమైనవి కూడా అమ్ముకోవాల్సి వస్తుంది బాస్. పాయింట్ మీకు అర్థమైంది అనుకుంటా. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, ఒక ప్రపంచ football player, world famous football player Sadio Mane, ఇతను సెనెగల్ కంట్రీకి చెందినవాడు, ఆఫ్రికా ఖండంలో ఒక కంట్రీ అది. మరి ఆ ఫుట్బాల్ ప్లేయర్ 27 ఏళ్ళ అతను సాడియో మానే తన సంపాదన చూస్తే వారానికి మన కరెన్సీతో పోలిస్తే అతను వారానికి 140 మిలియన్లు దాకా సంపాదిస్తున్నాడట. అయితే తన గురించి ఎన్నో విషయాలు మనకు గూగుల్లో కూడా దొరుకుతాయి. అయితే అతను పలు చోట్ల పగిలిపోయిన ఫోన్తో ఒక్కనొకసారి కనిపిస్తే ఎయిర్పోర్ట్లోనో అక్కడ ఆ విషయం గురించి ఒకసారి ఆయన అడిగారట. అటువంటి ఫోన్లు ఒక 1000, 10 ఫెరారీ కార్లు, 2 జెట్టు విమానాలు కావచ్చు, కాస్ట్లీయెస్ట్ వాచ్లు కావచ్చు, నేను కొనగలను, నాకు ఆ సత్తా ఉంది, కానీ ఎందుకు కొనాలి అని అన్నాడట. ఇదంతా ఎందుకని ఆలోచిస్తే తను చెప్పాడంట, నేను పేదరికాన్ని చూసిన వాడిని, నేను పేదరికాన్ని అనుభవించిన వాడిని. చిన్నప్పుడు నేను చదవలేకపోయాను. ఇప్పుడు చదువు లేకుండా ఎంతో బాధపడుతున్న వారికి, అలాంటి ప్రజలకి పాఠశాలలు కట్టిస్తూ ఉన్నాను. వేసుకోవడానికి కనీసం బూట్లు కూడా లేవు నాకు, అలానే ఆడేవాడిని. అవి లేకుండానే ఆటలు ఆడాను, గాయాలు తిన్నాను. మంచి దుస్తులు లేవు ధరించడానికి, కడుపు నిండా తిండి కూడా లేదు. కానీ ఇప్పుడు నేను అన్నీ కూడా పొందాను. వాటిని అనవసరంగా వృధా ఎందుకు చేయాలి? వాటిని అనవసరంగా వృధా చేయకుండా అవసరమైన వాటికి ఖర్చు పెట్టి నలుగురికి ఉపయోగపడేలా చేస్తున్నాను అన్నాడట. నలుగురికి సహాయపడే మనసు అందరికీ రాదు బాస్. ఇటువంటి వారు ఎప్పుడూ చల్లగా ఉండాలి. మనుషుల్లో దేవుళ్ళు అంటారు కదా, వాళ్ళు వీళ్ళేనేమో అనిపిస్తుంటుంది. అయితే సాడియో మానే గురించి మీరు గూగుల్లో వెతికితే ఇంకా పూర్తిగా తెలుస్తాయి తన గురించి, ఓకేనా? అండ్ ఇలాంటి ఎన్నో ఇన్స్పిరేషన్ స్టోరీస్ అవన్నీ కూడా తెలుసుకుంటూ మన లైఫ్ని మంచిగా ముందుకు తీసుకెళ్దాం. All the very best. Bye bye. See you on next episode. Jai Hind.